Hi founders, good morning. మరి ప్రతిరోజు మనం అప్డేట్స్ మాట్లాడుతూ ఉన్నాం. ఓఎస్ ఎప్పుడు వస్తుందా, అదేవిధంగా ఫౌండర్స్కు బోనస్ ఎప్పుడు వస్తుందా మాట్లాడుతున్నాం. అయితే అన్నిటికన్నా ముఖ్యంగా మరి ఇంతటి మహా ప్రాజెక్ట్ కారణమైన, అదేవిధంగా చాలా హార్డ్ వర్క్ చేస్తున్న, ఇన్ని బాధ్యతలు మరి ఒక్కడే మోస్తున్న మన సిఇఓ యాష్ సార్ గురించి రెండు మాటలు మాట్లాడుకోవాల్సి ఉంటుంది. యాష్ గారు మరి హృదయపూర్వకంగా ఒక మంచి నాయకుడికి నిర్వచనం. మరి మానవత్వం పట్ల ఆయన కరుణ నేటి కాలంలో చాలామందికి లేదు, అందరికీ స్ఫూర్తిదాయకం. మరి యాష్ గారు అన్బ్రేకబుల్ స్పిరిట్తో అపారమైన అవకాశాలు ఎదుర్కొన్నారు. మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరికి సేవ చేయడం, రక్షించడం, ఉద్ధరించడం అనే లక్ష్యంలో ఎప్పుడూ మరి వెనకడుగు వేయలేదు. మీరు గుర్తింపు కోసం కాదు, కానీ మీ హృదయం ఇతరుల కోసం కొట్టుకుంటుంది కాబట్టే ఇంత మహా ప్రాజెక్టు మరి ప్రపంచం మానవత్వాన్ని సాధించాలి అనే లక్ష్యంతో రావడం, మీ దృష్టి, మీ బాధ్యత యొక్క బరువును మోయడం అనేది నిజంగా ప్రతి ఒక్కరి హ్యాట్సాఫ్ చెప్పేలా చేస్తుంది. మీరు మిమ్మల్ని మించి ఆలోచిస్తారు, అంచనాకు మించి వ్యవహరిస్తారు, కొలతకు మించి శ్రద్ధ వహిస్తారు. అదేవిధంగా టెక్ టీం కానీ ప్రతి వ్యవస్థ, ప్రతి పరిష్కారం, ప్రతి నిద్రలేని రాత్రి వెనుక మీ ఆలోచనతో కూడిన హృదయం ఉంది. మీరు మా పురోగతి వెనుక ఉన్న యోధుల్లాంటి వారు, మా లక్ష్యాన్ని సజీవంగా ఉంచే ముందుకు సాగే పర్పస్ బిల్డర్ లాంటి వాళ్ళు. మరి అందుకే నిన్నటి రోజు అందరూ ఫాదర్స్ డే జరుపుకుంటున్నప్పుడు మామూలుగా సాంప్రదాయ తండ్రులనే కాకుండా తీవ్రమైన ప్రేమ, అంకిత భావంతో ఇతరులను మార్గనిర్దేశం చేసే, రక్షించే, నిర్మించే, పెంచే మరియు ఉద్ధరించే వారందరినీ మనం గుర్తుకు తెచ్చుకుంటాము. మరి అందులో భాగంగా ముఖ్యంగా మరి ఇన్ని చేస్తున్న మన యాస్ గారికి కూడా అందరూ ఫాదర్స్ డే విషెస్ అనేది మరి ఆఫీస్ లేట్ కానీ ఫౌండర్స్ కానీ చెప్పడం నిజంగా గొప్ప విషయం. కాబట్టి మా అందరి తరపు నుంచి మరి మీకు ధన్యవాదాలు. ఫాదర్స్ డే వారాంతం శుభాకాంక్షలు. మరి ఈ విలువ అనేది, ఈ గౌరవం అనేది మీరు 100 రెట్లు సంపాదించారు. నిజంగా గౌరవం మరియు ప్రశంసలతో మీ యొక్క founder family. Thank you sir. అదేవిధంగా ఇంకొక విషయం మాట్లాడుకోవాలి. వనపర్తి మళ్ళీ క్రికెట్ టోర్నీ సందర్భంగా మరి మీర్జా మునీర్ గారి ఆహ్వానం మేరకు, అదేవిధంగా మా గ్రూప్లో రవీంద్ర రెడ్డి అన్న, అదేవిధంగా జూలూరు సాయిబాబా అన్న ఆహ్వానం మేరకు మరి క్రికెట్ ఫైనల్ మ్యాచ్ సందర్భంగా మరి మంగళవారం మరి అక్కడికి వెళ్ళి అటెండ్ అవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ముఖ్యంగా అక్కడ మంగళవారం రోజు వనపర్తి పాలిటెక్నిక్ గ్రౌండ్లో ఉమ్మడి జిల్లా స్థాయి టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ మరి ఫైనల్ ఉండబోతుంది. గెలిచిన టీంలకు విన్నర్స్, రన్నర్స్ జట్లకు ప్రైజ్ మనీ బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఉండబోతుంది. కావున అందుబాటులో ఉన్న onpassive ఫౌండర్స్ మరి వనపర్తికి రావాలని కోరిక. మరి ముఖ్యంగా ఎందుకంటే ఇక్కడ మన ఫౌండర్స్ మరి తొలి ప్రైజ్ 30,000 రూపాయలు, అదేవిధంగా ఇతర ప్రైజులు కూడా మరి స్పాన్సర్షిప్గా వ్యవహరిస్తున్నారు. నిజంగా గొప్ప విషయం ఏంటంటే ఇంకా మనకు ఫౌండర్స్ డబ్బులు, బోనస్ డబ్బులు అవి రాకున్నా కూడా మరి మన వాళ్ళందరూ కలిసికట్టుగా ఈ విధంగా ఇస్తున్నారంటే ఒక గ్రేట్గా చెప్పుకోవచ్చు. నిజంగా స్పాన్సర్ చేస్తున్న వనపర్తి ఫౌండర్లకు నిజంగా ధన్యవాదాలు. అదేవిధంగా మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు కూడా వాళ్ళకు ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాం. మ్యాక్సిమం మంగళవారానికల్లా వనపర్తి చేరుకుంటాం. సరౌండింగ్లో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తప్పక రండి. ఇక ఈ వీడియోలో ఇంకొక విషయం ఏదంటే ప్రొఫైల్కు సంబంధించిన డౌట్లు కూడా ఉంటాయి. ఓకే, జాగ్రత్తగా వినండి.
Good morning my dear family members అందరికీ, కాబోయే కోటీశ్వరులందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసులు, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు. ఈరోజు ఈ ఆడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, మన యాస్ సార్ నిన్నటి రోజున యూట్యూబ్ లైవ్కి రావడానికి సిద్ధంగా ఉన్నారని ఒక చిన్న మెసేజ్ రావడం జరిగింది. బట్ కొన్ని కార్యక్రమాల వల్ల కొన్ని విషయాలు అరేబిక్ మీటింగ్ ఇంపార్టెంట్ ఉండడం వల్ల సార్ అక్కడ వెబినార్కి అటెండ్ కావడం జరిగింది. ఏదేమైనా మనకు ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేంటంటే, ప్రొఫైల్ ఖాళీగా ఉన్న వాళ్ళకైతే మొదటిగా కేవైసీ చేసుకునే అవకాశం వస్తుందని ఒక చిన్న ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. కాబట్టి ఈ ప్రొఫైల్ ఖాళీగా ఉన్న వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా వాళ్ళ Aadhaar card, PAN card, bank account book దీంట్లో ఏ విధంగా అయితే నేమ్స్ ఉన్నాయో స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా అదే విధంగా ప్రొఫైల్లో ఎంటర్ చేసి మీ ప్రొఫైల్ను చాలా జాగ్రత్తగా అక్కడ ఉన్నటువంటి పేర్స్ కానీ డీటెయిల్స్ కానీ చాలా మంచిగా మీరు టైప్ చేసి నిదానంగా టైప్ చేసుకోండి. ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని టైప్ చేసుకోవాల్సిందిగా మనవి. ఎందుకంటే ప్రొఫైల్ ఒక్కసారి మనకు లాక్ పడిందంటే మళ్ళీ దాంట్లో మనం ఎడిట్ చేసే అవకాశం రాదు. కాబట్టి ఇదే లాస్ట్ అండ్ ఫైనల్గా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ ప్రొఫైల్ అనేది ఫీడ్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను సార్. చాలామందికి ప్రొఫైల్ కనపడడం లేదన్న వాళ్ళకల్లా ఇది ఒక గుడ్ న్యూస్గా భావిస్తున్నాం. కాబట్టి ఏదేమైనా మన ప్రొఫైల్కి ఈ ప్రొఫైల్ ఎడిటింగ్లో వెళ్ళి మీ ప్రొఫైల్లో ఉన్నటువంటి పేర్స్ అన్ని నీట్గా చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మనకు బ్యాక్ ఎండ్లో వర్క్ అయితే చాలా వర్క్ కూడా కంప్లీట్ కావచ్చింది కాబట్టి ఎవరు ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. సార్ ఇంతవరకు ఎటువంటి లింక్ పంపించలేదు, పాపప్ రాలేదు, మనకు ఇంతవరకైనా సార్ లైవ్ పెట్టలేదని చాలామంది బాధపడుతున్నారు. ఈ బాధకు కారణం ఏంటంటే సార్ వచ్చేసి ఆల్రెడీ అన్ని డేటాలు, తర్వాత యాప్స్ సంబంధించిన డీటెయిల్స్ కానీ టోటల్గా ఎంక్వైరీలో పెట్టడం జరిగింది. అన్ని పనులు అయితే పూర్తి అయిపోయినాయి. ఇప్పటికీ చాలా టెక్ టీమ్ వాళ్ళతో వెబినార్లు కూడా జరగడం జరిగింది. కాబట్టి టెక్ టీమ్ వాళ్ళు కూడా అన్నీ ఒకటికి 10 సార్లు చెక్ చేసి అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయని క్లియరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి మనకి ఏ క్షణంలోనైనా సారు రావచ్చు, లేదా పాపప్ లింక్ అయినా ఇవ్వచ్చు. కానీ ప్రొఫైల్ ఎడిటింగ్ చేసే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి సార్. ఎందుకంటే ఆ లింక్ వచ్చిన తర్వాత మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ వస్తే నేను మళ్ళీ ఒక ఆడియో చేసి మీకు వివరంగా చెప్తాను. అంతవరకు మీ ప్రొఫైల్ అనేది అలాగే ఖాళీ పెట్టండి. ఇప్పుడు సార్ చెప్పినాడని చెప్పి మీరు ఎంబడే మళ్ళీ ఎంటర్ చేసి కూర్చోవద్దండి. ఎందుకంటే చాలామంది చెప్పినారు కదా అని చెప్పి మళ్ళీ దాన్ని పెట్టడం మొదలు పెట్టడం స్టార్ట్ చేస్తారు. కాబట్టి మనకు మెసేజ్ వచ్చిన తర్వాత ఒక ఆడియో వస్తాను. ఇప్పుడు ఏంటంటే మీ Aadhaar card, PAN card, bank అకౌంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇప్పుడు చూసుకోండి అని ఒక చిన్న మెసేజ్గా మీకు ఇస్తున్నాను. అలాగే వచ్చిన తర్వాత కూడా ఏ విధంగా చేసుకోవాలనేది ఇందాకే చెప్పినాను ఆడియోలో కూడా. కాబట్టి అదే విధంగా నిదానంగా చేసుకుందాం, ఎవరు తొందరపడద్దండి. అతి దగ్గరలో అన్నీ మన జీవితాలు మారిపోతున్నాయి కాబట్టి అడ్వాన్స్ కంగ్రాచులేషన్. జై onpassive, జై ashmufare, జై భారత్.